ॐ लक्ष्मीनरसिंहाय नमः। ॐ लक्ष्मीनरसिंहा।
తంగళ్లపల్లి కూరెల గ్రామం మధ్యలో గల శ్రీ ప్రతాప సింగరాయ లక్ష్మీ నరసింహస్వామి యొక్క జాతర ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఘనంగా జరుగుతూ ఉంది సింగరాయ గుట్ట పైన. దీనికి పోలీస్ శాఖ నుంచి అన్ని భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. గతం కన్నా గతంలో కలిగిన కొన్ని ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని గౌరవ సిద్దిపేట పోలీస్ కమిషనర్ మేడం గారి ఆదేశాలు, హుస్నాబాద్ ఏసీపీ హుస్నాబాద్ గారి యొక్క నేతృత్వంలో ఈరోజు భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాదాపు నూట ఇరవై మందిని ఈ జాతరకి బందోబస్తుగా వినియోగించడం జరుగుతుంది. ముఖ్యంగా జాతరకు వచ్చి దా అప్రోచ్ దారులు మూడు ఉన్నాయి. ఒకటి బస్వాపూర్ నుంచి, ఒకటి కో KHEDA కూరెళ్ళ నుంచి, ఇంకోటి తంగళ్లపల్లి నుంచి. ఈ మూడు దారుల నుంచి వచ్చే భక్తులకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా దారి పొడవునా కంజెస్టెడ్ వేస్ ఉన్నాయి, చిన్న చిన్న దారులు ఉన్నాయి. సో ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా దారి పొడవునా కూడా మా ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం సిబ్బందిని నియమించడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ ప్లేస్లలో కూడా మా సిబ్బందిని పెట్టేసి పార్కింగ్లో కూడా ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా చర్యలు తీసుకున్నా ఉన్నాము. పార్కింగ్ నుంచి టెంపుల్ దగ్గరికి వచ్చే చిన్న చిన్న దారులలో కూడా వెహికల్ మొత్తం రోడ్డు మీద పార్కింగ్ చేసి ఇబ్బంది కలగకుండా భక్తులకు కూడా ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తూ ఉన్నాం, పెట్రోలింగ్ టీమ్స్ పెట్టేసి. అదేవిధంగా కొండపైన ఏదైతే టెంపుల్ ఉందో టెంపుల్ దగ్గర కూడా క్యూ లైన్లో భక్తులు చాలా అంటే కిక్కిరిసిపోయే విధంగా ఉన్నారు. వాళ్ళని కూడా రెగ్యులేటర్ విధంగా ఒక రెండు మూడు దఫాలలో వాళ్ళని కొంచెం దూరం దూరం పెట్టుకుంటూ ఈజీ యాక్సెస్ ఉండి టెంపుల్ దా ఎంట్రన్స్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, ఎగ్జిట్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, చిన్న దారి లోపలికి వెళ్ళి కూడా వాళ్ళు ప్రశాంతంగా దర్శనం చేసుకుని బయట వచ్చే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకున్నాం. దొంగతనాలు జరగకుండా కూడా మా ఫీల్డ్లో క్రైమ్ టీమ్స్ పెట్టినాం. ఈవ్ టీజింగ్ కూడా జరగకుండా she teams కూడా రెండు టీమ్స్ మా ఫీల్డ్లో ఉన్నాయి. అదేవిధంగా స్నానఘట్టాల దగ్గర కూడా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా మహిళలకు కూడా ఎట్లాంటి వాళ్ళ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మహిళా కానిస్టేబుల్లో మా ఫీల్డ్లో పెట్టాం. అదేవిధంగా యూనిఫామ్లో ఉన్నాం. మా స్టాఫ్ కూడా అక్కడ ఈత వచ్చిన వాళ్ళు, కొంచెం స్విమ్మింగ్ చేసే వాళ్ళు, అంటే ఒక దానిలో ఈత కొండలలో దునికి ఏమైనా ఇబ్బంది జరగకుండా కూడా అన్ని చర్యలు విధంగా పోలీస్ శాఖ నుంచి పూర్తి భద్రత చర్యలు తీసుకోవడం జరిగింది.
జై జై శ్రీమన్నారాయణ. పుష్య బహుళ అమావాస్య ప్రతాపరుద్ర సింగరాయ స్వామి జాతర ఏ విధంగా అంటే తూర్పు నుండి పడమర వారు ప్రవహించే జలాలు, ఆ జలంలో స్నానము, ఆ కోనేరు, ఆ కోనేట్లో స్నానమాడి ఈ సింగరాయ దేవుని దగ్గరికి స్నానమాడి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నట్టయితే సకల పాపాలు పోవును, సకల భోగభాగ్యములు కలుగును. అంతేకాదు మా అన్ని జిల్లాల నుండి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నట్టయితే సకల కోరికలు సిద్ధించును. కనుక వారికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తాయని భక్తుల నమ్మకము. మరియు ప్రతాపరుద్ర సింగరాయ స్వామి, ప్రతాపరుద్రుని కాలం అప్పుడు సింగరాయ అనే ఒక ప్రాజెక్టరు అక్కడ ఉండి అక్కడుండి స్వామివారిని పూజ చేస్తుండగా ఆ రోజు లాస్టు ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే స్వామి రోజు బల్లపీఠం మీద పెట్టేది కింద పెట్టాడు. కింద పెట్టేసరికి అప్పుడు ఆ స్వామివారు అన్నారు, ప్రతాపరుద్ర సింగరాయ స్వామి అనే నామకరణంతో ఇక్కడ వెలసిల్లుతుంది. ఆ సింగరాయ దేవుడు కరాల లక్ష్మీనరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామి దేవుడు సింగరాయ అనే నామకరణంతో సకల సౌభాగ్యములతోడను సకల సంపదలతోడను ఐశ్వర్యాలు ఇష్ట సంపద తులతూగుతూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.